అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా వాళ్లకి ఒక మంచి శుభవార్త. ప్రభుత్వం నుంచి కొత్తగా కొన్ని ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చింది. సో ఈరోజు మనం ఆ అవకాశాలకు సంబంధించిన పూర్తి వివరాలేంటో తెలుసుకుందాం. మహిళా అభివృద్ధి ఇంకా శిశు సంక్షేమ శాఖ నుంచి వచ్చిన అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. ఇప్పుడు దీన్ని మనం చాలా సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ బేసిస్ మీద కొన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు. అవేంటో చూసేద్దాం రండి.
సరే, ఈరోజు మనం ఏమేం మాట్లాడుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా అసలు ఈ అవకాశం ఏంటి, తర్వాత ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటికుండాల్సిన అర్హతలేంటి, ఎలా అప్లై చేయాలి, ఇంకా చివరిగా డెడ్లైన్స్, ఇతర ముఖ్యమైన వివరాలేంటి, ఇలా ఈ ఐదు విషయాలు కవర్ చేద్దాం. దీంతో మీకు పూర్తి క్లారిటీ వచ్చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మొదటి టాపిక్లోకి వెళ్ళిపోదాం.
రైట్, ముందుగా అసలు ఈ అవకాశం ఏంటి, ఈ ఉద్యోగాల ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకుందాం. ఇవి కేవలం ఉద్యోగాలు మాత్రమే కాదు, మిషన్ శక్తి, మిషన్ వాత్సల్య లాంటి ముఖ్యమైన కార్యక్రమాల కింద వస్తాయి. అంటే ఈ పాత్రలు మన సమాజంలో చాలా కీలకమైనవి అన్నమాట. ఓకే, కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఈ నియామకాలెవరు చేస్తున్నారంటే పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అభివృద్ధి అండ్ శిశు సంక్షేమ శాఖ వాళ్ళు. ఇక జాబ్ లొకేషన్ వచ్చేసి భీమవరం, Tanukuలో ఉంటుంది. ఇవన్నీ కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ ఉద్యోగాలు కేవలం పశ్చిమ గోదావరి జిల్లా స్థానికులకు మాత్రమే.
సరే, ఇప్పటివరకు బేసిక్స్ చూసాం కదా. ఇప్పుడు నోటిఫికేషన్లోకి ఇంకాస్త డీప్గా వెళ్దాం. అంటే ఏ ఏ విభాగాల్లో ఎలాంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం. ఓకే, ఫస్ట్ జిల్లా బాలల పరిరక్షణ విభాగం, షార్ట్కట్లో చెప్పాలంటే dcpu. ఇందులో ఏ ఏ జాబ్స్ ఉన్నాయో చూద్దాం. ఈ డీసీపీయూలో చూస్తే మనకి రెండు రకాల పోస్టులు కనిపిస్తున్నాయి. ఒకటి Social Worker పోస్ట్. ఇది కేవలం మహిళలకు మాత్రమే రిజర్వ్ చేశారు. దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే సోషల్ వర్క్ లేదా సోషియాలజీలో బీఏ చేసి ఉండాలి. ఇక రెండోది డేటా అనలిస్ట్. దీనికి స్టాటిస్టిక్స్, మ్యాథ్స్ లేదా కంప్యూటర్స్లో డిగ్రీ ఉండాలి. ఆ, ఇంకో విషయం, ఈ రెండు పోస్టులకు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే ప్లస్ అవుతుంది.
సరే, dcpu తర్వాత నెక్స్ట్ Tanukuలో ఉన్న చిల్డ్రన్ హోమ్. అక్కడున్న ఖాళీల వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ కూడా రెండు పోస్టులున్నాయి. ఇవి కూడా మహిళలకే. మొదటిది హౌస్ కీపర్. దీనికి పదో తరగతి పాసైనా ఫెయిల్ అయినా పర్లేదు, కానీ మూడేళ్ల ఎక్స్పీరియన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. రెండో పోస్ట్ Educator. దీనికి మ్యాథ్స్, సైన్స్లో బీఎస్సీ, బీఎడ్ చేసి ఉండాలి. దాంతోపాటు మూడేళ్ల టీచింగ్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఇది కంపల్సరీ.
రైట్, నెక్స్ట్ మనం చూడబోయేది స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ, అంటే SAA. ఇందులో ఉన్న ఖాళీలేంటో ఒక లుక్ వేద్దాం.
ఈ ఎస్ఏలో చూస్తే రకరకాల పోస్టులున్నాయి. మేనేజ్మెంట్ నుంచి మెడికల్ సపోర్ట్ స్టాఫ్ వరకు. మేనేజర్ లేదా కోఆర్డినేటర్ పోస్ట్కి సోషల్ వర్క్లో పీజీ చేసుండాలి. తర్వాత ఒక పార్ట్ టైం డాక్టర్ పోస్ట్ కూడా ఉంది. దీనికి ఎంబీబీఎస్తో పాటు పిల్లల వైద్యంలో, అంటే పీడియాట్రిక్స్లో అనుభవం ఉండాలి. ఇక ఆయా పోస్టులు కూడా ఉన్నాయి. అయితే దీనికొక కండిషన్ పెట్టారు. భీమవరం లేదా దాని చుట్టుపక్కల గ్రామీణ మండలాల వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక ఈ లిస్ట్లో ఆఖరిది వన్ స్టాప్ సెంటర్, అంటే OSC. ఇక్కడ ఏ పోస్టుందో చూద్దాం. వన్ స్టాప్ సెంటర్లో ఒకే పోస్టుంది. అది మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్. ఇది బీసీఏ కేటగిరీకి చెందిన మహిళల కోసం రిజర్వ్ చేశారు. దీనికి పెద్దగా చదువు అవసరం లేదు. జస్ట్ చదవడం, రాయడం వస్తే చాలు. కానీ సంబంధిత పనిలో అనుభవం ఉండాలి. ముఖ్యంగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సరే, ఇప్పటిదాకా ఏ పోస్టుకు ఏంటని వివరంగా చూశాం కదా. ఇప్పుడు ఒక్కసారి అన్నింటికీ కలిపి ముఖ్యమైన అర్హతలేంటో చూద్దాం. దీనివల్ల ఎవరెవరు అప్లై చేయొచ్చో ఒక క్విక్ ఐడియా వస్తుంది. ఓకే, ఓవరాల్గా చూస్తే వయసు చాలా పోస్టులకు ఇరవై ఐదు నుంచి నలభై రెండు ఏళ్ల మధ్య ఉంది. కొన్నిటికి ముప్పై నుంచి నలభై రెండు. విద్యార్హత అయితే టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు, పోస్టును బట్టి మారుతోంది. చాలా పోస్టులకు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, ఇది చాలా ముఖ్యం. ఇంకా ఎక్కువ పోస్టులు మహిళలకే కేటాయించారు. ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, అప్లై చేసేవాళ్లు ఖచ్చితంగా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందినవారే అయి ఉండాలి. సో ఈ పాయింట్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ బానే ఉన్నాయి, మరి అప్లై చేయడం ఎలా అనే కదా మీ డౌట్. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది, కంగారు పడాల్సిన పని లేదు. First step, West Godavari dot A P dot gov dot in వెబ్సైట్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. స్టెప్ టూ, వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లోనే మీ సీవీ, అంటే కరికులం విటే ఫిల్ చేయాలి. స్టెప్ త్రీ, అవసరమైన సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. ఫైనల్గా స్టెప్ ఫోర్, ఆ సర్టిఫికెట్స్ అన్నింటికీ అటెస్టెడ్ జిరాక్స్ కాపీలు తీయాలి. ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన విషయం, దయచేసి జాగ్రత్తగా వినండి. నోటిఫికేషన్లో వాళ్ళొక సీవీ ఫార్మాట్ ఇచ్చారు కదా, ఖచ్చితంగా దాన్నే వాడాలి. మీ సొంత ఫార్మాట్లో గానీ వేరే ఫార్మాట్లో గానీ పంపితే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. సరే, అప్లికేషన్తో పాటు ఏమేం సర్టిఫికెట్స్ పెట్టాలో ఒక చెక్లిస్ట్ చూద్దాం. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, టెన్త్ నుంచి పీజీ వరకు అన్ని సర్టిఫికెట్లు, మార్క్స్ మెమోలు, టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటే ఆ సర్టిఫికెట్లు, ఇంకా ఎక్స్పీరియన్స్, క్యాస్ట్, నేటివిటీ సర్టిఫికెట్లు, చివరిగా ఆధార్ కార్డ్ జిరాక్స్. ఇవన్నీ అటెస్టెడ్ కాపీలు రెడీగా పెట్టుకోండి. ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా చూసుకోవటం చాలా ముఖ్యం.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాం. ఇప్పుడు ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ డీటెయిల్స్, అంటే డెడ్ లైన్స్ ఏంటి, అప్లికేషన్ ఎక్కడ ఇవ్వాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఇది చాలా క్రూషియల్. చూడండి, మీ అప్లికేషన్ ఎక్కడా ఎప్పుడు సబ్మిట్ చేయాలి అనే వివరాలు ఇవి. మేము దీన్ని నేరుగా అఫీషియల్ నోటిఫికేషన్ నుంచే చూపిస్తున్నాం. సో ఇందులో ఎలాంటి కన్ఫ్యూజన్కి తావులేదు.
మీరు పూర్తి చేసిన అప్లికేషన్స్ని ఈ అడ్రస్కి పంపించాలి. కావాలంటే నోట్ చేసుకోండి. అడ్రస్: జిల్లా మహిళా అండ్ శిశు సంక్షేమ అండ్ సాధికారత అధికారి, కలెక్టరేట్ కాంపౌండ్, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. Pin code five three four two zero two.
ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది లాస్ట్ డేట్. బాగా గుర్తుపెట్టుకోండి, November twenty nine two thousand twenty five. ఆ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు మీ అప్లికేషన్ వాళ్ళ ఆఫీస్కి చేరిపోవాలి. ఐదు గంటల ఒక్క నిమిషం ఆలస్యమైనా తీసుకోరు. సో లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకండి.
సో ఇదండి పూర్తి వివరాలు. ఈ వివరాలన్నీ విన్నాక మీ నెక్స్ట్ కెరియర్ శిశు సంక్షేమ రంగంలోనే ఉండబోతోందా? ఒకవేళ మీకు అర్హత ఉండి ఈ రంగంలో పనిచేయాలని ఆసక్తి ఉంటే మాత్రం ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. All the best!